అసలే దసరా పండగ, ఆపై స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్, దీనికి తోడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై అయోమయం వెరసి ఆశావాహుల గుండెల్లో దడ పుడుతున్నది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారం తమ గ్రామ ఎంపీటీసీ, జెడ్పీటీసీ సీట్లు తమ వర్గానికి ఖరారయ్యాయనే సంతోషం వారిలో కనిపించడం లేదు. బీసీలే కాదు, ఇతర వర్గాల పరిస్థితి ఇలాగే ఉన్నది. రిజర్వేషన్ ఖరారైందని ముందు వెనుక చూసుకోకుండా ఇప్పుడు ఖర్చు చేస్తే, ఒకవేళ రిజర్వేషన్ ను కోర్టు కొట్టేస్తే తమ పరిస్థితి ఏమిటనే ఆందోళన వారిలో నెలకొన్నది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ కాంగ్రెస్ సర్కార్ ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం రిజర్వేషన్లు కూడా ఖరారు చేసింది. అయితే ఇవి అమలవుతాయా లేదా అనే దానిపై అయోమయం నెలకొన్నది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లు గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నది. దీనికి తోడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్లు యాభై శాతానికి మించకూడదు. ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ జీవో ఇవ్వడంతో రిజర్వేషన్లు అరవై తొమ్మిది శాతానికి చేరాయి. దీంతో ఇది రాజ్యాంగ విరుద్ధమని, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం కుదరదంటూ మాధవరెడ్డి అనే వ్యక్తి హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేశారు. ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు సీఎం సోదరుడితో సన్నిహితంగా ఉంటూ దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇదిలా ఉంటే ఇప్పటికే ఈ వ్యాజ్యంపై విచారణ చేపట్టిన high court BC bill governor వద్ద పెండింగ్లో ఉండగా ఉత్తర్వులు ఎలా ఇస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఈ కేసును ఈ నెల ఎనిమిదవ తేదీకి వాయిదా వేసింది. ఇలా కేసు కోర్టులో ఉండగానే ప్రభుత్వం ఎన్నికల షెడ్యూల్ను జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఒకవేళ నలభై రెండు శాతం రిజర్వేషన్లను హైకోర్టు కొట్టివేస్తే పరిస్థితి ఏమిటనే చర్చ జోరుగా జరుగుతున్నది. ఇదే జరిగితే ప్రస్తుతం ప్రకటించిన రిజర్వేషన్లు మారుతాయి. ప్రస్తుతం బీసీలకు కేటాయించిన స్థానాల్లో మార్పులొస్తాయి. దీనితో పాటు ఓపెన్ కోటా, ఎస్సీ స్థానాల్లోనూ మార్పులు వచ్చే అవకాశాలున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రిజర్వేషన్ల అంశాలపై అయోమయం నెలకొన్నది. ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్న ఆశావాహుల పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి మాదిరిగా తయారైంది. కొంతమంది ఎప్పటి నుంచో గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. తాజాగా రిజర్వేషన్లు ఖరారు కావడంతో ప్రచారానికి మరింత పదును పెట్టారు. అసలే బరిలో ఉన్నారు. ఆపై పండుగొచ్చింది. దీంతో ఓటర్లను మచ్చిక చేసుకునేందుకు భారీ మొత్తంలో ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో పాటు అనుచరులు, యువత, ఇతర నేతలు సైతం ఆశావాహుల నుంచి ఆశిస్తున్నారు. అయితే కొత్త రిజర్వేషన్లను నమ్ముకొని ఖర్చు చేసేందుకు ఆశావాహులు జంకుతున్నారు. ఈ రిజర్వేషన్లు ఇలాగే కొనసాగితే పర్వాలేదు, కానీ ఒకవేళ తలకిందులైతే పరిస్థితి ఏమిటని వారు ఆందోళన చెందుతున్నారు. భారీ మొత్తంలో ఖర్చు పెట్టిన తర్వాత రిజర్వేషన్లు మారితే నష్టపోవాల్సి వస్తుందని ఆందోళన చెందుతున్నారు. ఒకవేళ ఆ భయంతో ఇప్పుడు పండగ ఖర్చు చేయకుండా ఎవరినీ దగ్గరకు తీయకుండా ఉంటే ఒకవేళ రిజర్వేషన్లు కొనసాగితే ఆ తర్వాత ఎవరూ తనకు దగ్గరకు రానివ్వరనే ఆందోళన కూడా వారిలో నెలకొన్నది. ఈ విధంగా వారి పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి తయారైందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రిజర్వేషన్లపై ఎటూ తేలకుండానే, కోర్టు తీర్పుతో సంబంధం లేకుండానే రిజర్వేషన్లు ఖరారు చేసి షెడ్యూల్ ఇవ్వటమేమిటని చర్చించుకుంటున్నారు.